పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
డబ్బులు.
సో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంచారో ఆ విద్యుత్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి సో ఉద్యమం అయితే స్టార్ట్ కాబోతుందన్నమాట. పెంచిన విద్యుత్ ఛార్జీలను ప్రభుత్వం వెంటనే తగ్గించాలని రాష్ట్ర భాజపా అధికార ప్రతినిధి సాధినేని యామిని శర్మ డిమాండ్ చేశారు. విజయవాడలో శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ గ్రామాల్లో విద్యుత్ సరఫరా కోతలతో ప్రజలు అల్లాడుతూ ఉన్నారని, సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర కేర్ ఆఫ్ అడ్రస్గా దరిద్రంగా తయారవుతుందన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం వారి పార్టీ స్టిక్కర్లు వేసి ఇంటికి అంటించడం తప్ప అంతకుమించి ఏమైతే చేయట్లేదని, ఏదైతే ప్రజెంట్ విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచేశారో ఒకప్పుడు 150, 200 వచ్చే కరెంటు బిల్లు ఈరోజు 1000 రూపాయలు వస్తుందని, సో ఆ విధంగా బిల్లు అయితే పెంచారు. ఆ బిల్లు అయితే తగ్గించాలని, రాబోయే ఎన్నికల్లో గెలవాలంటే ఖచ్చితంగా ఇటువంటి చేస్తేనే తప్ప సో ప్రజలైతే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాలని చెప్పేసి అంటున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి ఎదురవుతున్న వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని విద్యుత్ ఛార్జీలు అయితే తగ్గించకపోతే కష్టం అని చెప్పేసి అంటున్నారన్నమాట. సో మరి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. కరెంటు ఛార్జీలు తగ్గించాలన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.